Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలు అనకాపల్లి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. స్థానిక గూడ్స్ షెడ్ ఆవరణలో అల్లూరి సీతారామరాజు విగ్రహానికి అనకాపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తదనంతరము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు బొడ్డేడ నాగేశ్వరరావు, మాజీ వైస్ చైర్మన్ ఎన్వి కృష్ణ, భక్త సాయిరాము, ఊడ రమేషు, లెక్కల నాయుడు, నర్సింగ్ యాదవ్, కొణతాల అప్పలరాజు, మారిశెట్టి భాస్కర్రావు, కనక మహాలక్ష్మి, అశ్విని, తిమ్మాపాత్రుని రామకృష్ణ, దిలీప్ వర్మ, కొణతాల సత్యనారాయణ, కాళ్ళ సురేషు, ఎల్ఐసి జగదీషు, ఏఎస్ఎన్ రాజు, కొండబాబు మాస్టారు, వడ్డాది మంగ, మీనాక్షి, కృష్ణవేణి, దొడ్డి శేషగంగా భవానీ, ఆడారి శ్రీనివాసరావు, అయ్యప్ప శెట్టి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు అమర్ రహే. మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అల్లూరి సీతారామరాజు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు అమర్ రహే. మాతరం మాతరం, వందే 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 వందే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి శుభ సందర్భంగా మన ముఖ్య అతిథి అయినటువంటి మన జిల్లా ప్రె- ప్రెసిడెంట్ గారు శ్రీ ద్వారపూడి పరమేశ్వరరావు గారిని అల్లూరి సీతారామరాజు గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అల్లూరి సీతారామరాజు గారి యొక్క పుట్టినరోజు ఈరోజు పద్దెనిమిది వందల తొంభై ఏడు ఇదే నెల ఇదే తేదీన వారు మన జిల్లాలో, మన ఉమ్మడి జిల్లా ఏదైతే ఉందో ఉమ్మడి జిల్లాలో పాండ్రంగి మనందరికీ తెలిసినటువంటి ప్రాంతం భీమునిపట్నం మండలంలో ఉంది. అక్కడ వారు జన్మించడము, తర్వాత తన యొక్క తాతల దగ్గరికి చదువు నిమిత్తం అక్కడికి వెళ్ళడము, మరి ఆ వెళ్ళి ఏజెన్సీ ప్రాంతంలో అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు ప్రతిఘటిస్తూ అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఆ ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రజల్ని చాలా దారుణంగా మోసం చేసేది, ప్రభుత్వమే మోసం చేసేది. మోసం చేసి వారిని పూర్తిగా అణచివేసేటువంటి పరిస్థితి. సో అటువంటి పరిస్థితుల్లో వారి యొక్క హక్కుల కోసం ముందు పోరాటం మొదలుపెట్టారు. వారు ముందు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. మొదట ప్రారంభించింది ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క హక్కుల కోసం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాల్ని బయటపెట్టి వారికి చెందాల్సినటువంటివన్నీ చెందాలి అనేటువంటి ఉద్యమాన్ని మొట్టమొదటి మొదలుపెట్టడం జరిగింది. తరువాత దాన్ని స్వాతంత్ర ఉద్యమంగా మార్పు చేసుకొని అసలు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి ఎందుకు వచ్చారు, ఇవి అసలు మన ప్రాంతంలో ఈ వేల ప్రభుత్వం ఉండబట్టి మనల్ని మనమే పరిపాలించుకోవాలి అనే అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్లో కల్పించి వాళ్ళందరినీ కూడా ఈ బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధానికి సన్నద్ధం చేసిన వాడు అల్లూరి సీతారామరాజు గారు. తన అనుచరులు తయారు చేసుకొని గంటం ద్వారా ఇటువంటి వాళ్ళందరూ కూడా ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా వెనకాతలు తయారైతే ఆయన ఒక సైన్యాన్ని తయారు చేసుకొని మరి ఆ ఏజెన్సీ ప్రాంతంలో మరి బ్రిటిష్ అధికారుల మీద యుద్ధం ప్రకటించి వారు ఎటువంటి పరిస్థితులు ఈ దేశం వదిలి వెళ్ళిపోవాలి, ఖబర్దార్ రూదర్ఫర్డ్ నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి అల్లూరి సీతారామరాజు గారు ఏదైతే ప్రభుత్వం ప్రజల్ని బెద బెదిరించడానికి పోలీసులు వినియోగించేదో అదే పోలీస్ స్టేషన్ మీద తన సైన్యంతో దాడి చేసి రోజు సమయం చెప్పి అదే సమయానికి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తుపాకులు మారణాయుధాలు ఏవైతున్న వాటన్నింటినీ కూడా ఈ సైన్యం పట్టుకుని వెళ్ళి అదే మారణాయుధాలతో ఆ బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేసినటువంటి ఘనత అల్లూరి సీతారామరాజు గారికి చెందుతుంది. ఆ రకంగా చెప్పిన సమయం డేటు అదే సమయానికి నేను వస్తున్నాను పలానా రోజు పలానా పోలీస్ స్టేషన్ మీద దండయాత్ర చేసి అక్కడ ఉన్నటువంటి మారణాయుధాలు పట్టుకెళ్తాను, దమ్ముంటే అడ్డుకోండి అని ప్రభుత్వానికి ఛాలెంజ్ చేసి అదే సమయానికి అదే తేదీకి అక్కడికి వెళ్ళి మారణాయుధాలు తెచ్చినటువంటి సంఘటన. ఆ రకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించి అత్యంత చిన్న వయసులో వాళ్ళు కూడా మోసం చేసి అతను సంధ్యావందనం చేసుకోవడానికి తన యొక్క ఇరవై ఏడు సంవత్సరాల వయసు, నాలుగో భాగం కూడా పూర్తి కాలేదని ఇరవై ఏడు సంవత్సరాల వయసులో ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి నదిలో దిగితే మరి ఆ విషయం తెలుసుకున్నటువంటి ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు, అప్పుడున్న బ్రిటిష్ అధికారులు ఆయన్ని చుట్టుముట్టి ఆయన్ని బంధించి తనని కేడీపేట తీసుకొచ్చి కేడీపేట దగ్గర కాల్చి చంపబడతారు అల్లూరి సీతారామరాజు. బ్రిటిష్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీస్ అధికారులు, సైనిక అధికారులు కాల్చేశారు అల్లూరి సీతారామరాజు కేడీపేట. ఇప్పటికీ కూడా ఆ సంధ్యావందనం చేసినటువంటి ఆయన ఎక్కడైతే పట్టుబడ్డాడో ఆ ప్రాంతాన్ని మన నాయకులు అభివృద్ధి చేయడం, ఆ ప్రాంతంలో దాన్ని సందర్శించడం కూడా జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా వారిని ఎక్కడికైతే తీసుకొచ్చి కాల్చి చంపబడ్డారో అక్కడ కూడా ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే వారి సమాధులు అల్లూరి పార్క్ పేరుతో అక్కడ సమాధులు కూడా నిర్మాణం చేసి దాన్ని అల్లూరి పార్క్ పేరుతో అభివృద్ధి చేయడం జరిగింది. ఈ మూడు ప్రాంతాలను కూడా మనందరం కూడా సందర్శించాం. మనందరికీ గర్వకారణం మన జిల్లాలో పుట్టి పెరిగినటువంటి అల్లూరి సీతారామరాజు గారు ఈ రకంగా అప్పుడున్నటువంటి బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం ప్రకటించి పోరాటం చేసి తన ప్రాణాలను తృణప్రాయంగా ఈ దేశం కోసం సమర్పణ చేసినటువంటి గొప్ప దేశభక్తుడు అల్లూరి సీతారామరాజు గారు.